జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. బైబిల్లో ఆదికాండంలో ఆదాము వంశావళి మీద నాకు వచ్చిన ప్రశ్నలని లేవనెత్తుతూ ఇదేమి సంబంధాలు అని BOKU VAMSAVALI పేరుతో ఒక వీడియో చేశాను. అది మీరు చాలా బాగా ఆదరించారు. అన్ఎక్స్పెక్టెడ్గా దానికి ఆరు వందలకు పైగా లైక్స్ కూడా వచ్చాయి. ఇంకా ఎవరైనా చూడాలనుకుంటే ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, చూడండి. దానికి tissue kumar గారు వీడియోల మీద వీడియోలు చేస్తున్నారు. ఈసారి కొత్త పుంతలు తొక్కింది. ఏమిటి ఇరవై ఎనిమిది నిమిషాల ఈ వీడియో? అంత బాధపడ్డావా నాయనా? అయితే ఒకటి రెండు సరిపోవు, డబ్బా తేవాల్సిందే.
కాబట్టి దానికి చక్కని కౌంటర్ ఈరోజు వేస్తాను చూడండి, చక్కని ఎంటర్టైన్మెంట్ అవ్వండి ఈరోజు.
ఇది మాత్రం నిజం. అసలు ఆ తంబునైలు చూసిన దగ్గర నుంచి నేను పడి పడి తలుచుకు తలుచుకు నవ్వుతుంటే నా పిల్లలు మా వారు కూడా అమ్మా ఎందుకు నవ్వుతున్నావు అని మా పిల్లలు, మా వారు ఏంటి అలా తలుచుకు తలుచుకు నవ్వుతున్నావు ఏంటో నాకు కూడా చెప్పని మా వారు. అసలు వస్తున్నా అక్కడికి వస్తున్నా.
గొర్రెలను మాట్లాడావు కదా, ఇప్పుడు చూడు నీ గ్రంథాల గురించి తెలిస్తే కదా, మీకు ఏమన్నా తెలిస్తే కదా. స్క్రీన్ మీద చూసి పెట్టినా చూడండి, వ్యాస భాగవతం అధ్యాయం పద్దెనిమిది ఒకటో స్కందము నలభై మూడో శ్లోకం. ఇక్కడ కనుక గమనిస్తే అక్కడ ప్రజల్ని ప్రజల గురించి కూడా మాట్లాడుతూ గొర్రెల గుంపు వలె జనులు నశింతురు అని ఉంది. కృష్ణుడు అయిపోయిన తర్వాత అక్కడ ప్రజలు నాశనం అయిపోతారు, ప్రజలు గొర్రెలా చెదిరిపోతారు అని పోలిక మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ప్రజలు ఎవరు ఇప్పుడు? కృష్ణుడు సంబంధించిన రాజ్యంలో ఉన్న ప్రజలు ఎవరు? కృష్ణుడు కృష్ణుడు సంబంధించిన ప్రజలు ఎవరు? గొర్రెలను మాట్లాడుతూ ఉన్నాడు. అంటే కృష్ణుడు భక్తులు లేకపోతే కృష్ణుడు నమ్ముకున్న వాళ్ళు, కృష్ణుడు రాజ్యంలో ఉన్న వాళ్ళు అంతా ఎవరు? గొర్రెలను మాట్లాడుతా ఉంది భాగవతం. మళ్ళీ పోతన భాగవతం కూడా వద్దాం. భాగవత పోతన భాగవతం ప్రథమ స్కందం నాలుగు వందల ఎనభై రెండో పద్యం. ఇక్కడ కూడా ప్రజలు కాపరి లేని గొర్రెల వలె నాశనం అయిపోతారని ఉంది. కృష్ణుడు లేకపోతే వాళ్ళు నాశనం అయిపోతారని చెప్పబడుతుంది. ఇక్కడ ప్రజలను గొర్రెల అంటే పాపం ఏమీ తెలియని వాళ్ళు, కాపరి మీద ఆధారపడే వాళ్ళు, అలాంటి వాళ్ళు కాపరి లేకపోతే నాశనం అయిపోతారని పోలికగా మాట్లాడింది.
ఎవడో ఇచ్చిన పీడిఎఫ్ పట్టుకుని రెండు ముక్కలు చూపించి తూ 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 అంటే ఇలాగే ఉంటుంది. భాగవతం ప్రథమ స్కందములో పద్దెనిమిదవ అధ్యాయం అసలు ఏం చెప్తుందంటే, పరీక్షిత్ మహారాజుకి తక్షకుడి కాటు వలన మరణం ఎలా సంభవిస్తుందో, ఆ శాపం శృంగి మహర్షి వల్ల ఎప్పుడు ఏ సందర్భంలో ఎలా కలుగుతుందో, ఆ శాపం ఇచ్చిన శృంగి మహర్షి యొక్క తండ్రి అయిన శమీక మహర్షి అయ్యో పుత్రుడా ఎంత తప్పు చేశావు అనే సందర్భంలో ఈ శ్లోకాలు వస్తాయన్నమాట. శృంగి మహర్షి పరీక్షిత్ మహారాజుకి ఇచ్చిన శాప వృత్తాంతాన్ని విని శృంగి మహర్షి తండ్రి అయిన శమీకుడు పుత్రుడితో ఇలా అంటాడు. రాజు లేకపోతే రాజ్యం ఏమైపోతుందో చెప్తున్నాడు ఆయన అక్కడ. కుమారా, నీ బుద్ధి ఇంకనూ పరిపక్వము కాలేదు. భగవత్ స్వరూపుడైన మహారాజును సామాన్య మానవునిగా భావింపరాదు. ఏలయన మహారాజు యొక్క అసాధారణమైన ప్రతిభ చేత అనగా శౌర్య పరాక్రమముల చేత సురక్షితులుగానున్న ప్రజలు నిర్భయులై సకల శుభములను పొందుదురు. తనయా, భగవంతుడు తన అంశతో రాజుగా అవతరింపనిచో చోరులు మితిమీరుదురు. ఆ కారణమున లోకము రక్షణ లేని దగును. క్షణములో తోడేళ్ల వలన గొర్రెల గుంపుల వలె జనులు నశింతురు. రాజు నష్టమైనచో రాజ్యము అరాజకమగును. చోరులు ప్రజల సంపదలను దోచుకొందురు. ఆ పాపముతో మనకు సంబంధము లేకున్నను నీ శాపము వలన మనము కూడా దాని యందు భాగస్వాములమైతిమి. కావున ఆ పాపము మనకు అంటుకొనును. రాజులేని రాజ్యమున దోపిడీ దొంగలు విజృంభింతురు. జనులు పరస్పరము కొట్టుకొందురు, తిట్టుకొందురు. పశువులను, స్త్రీలను, సంపదలను అపహరింతురు. అట్టి స్థితిలో వర్ణాశ్రమ ధర్మములు, వైదికాచారములు లుప్తములగును. జనులు ధనలోభులగుదురు. కామాతురులై కుక్కలవలే కోతులవలే వ్యవహరింతురు. వర్ణ సాంకర్య మూలమున మర్యాదలు అన్నియును మట్టిగరుచును. ఆహా, భాగవతం ఎంత అద్భుతంగా చెప్పింది. శాస్త్రం ఎప్పుడు ఏం చెప్పినా నిష్కర్షగాను కర్కశంగానే చెబుతుంది. భగవదంశతో పుట్టిన రాజుగాని పరిపాలన చేయకపోతే ఎలాంటి అపభ్రంశాలు జరుగుతాయో భాగవతం అక్కడ క్లియర్గా చెప్పింది. చూశాంగా గత కొన్ని సంవత్సరాలుగా పాలన పాస్టర్లనే తోడేళ్లు మందబుద్ధి కలిగిన అమాయకులైన జనాలని గొర్రెలుగా మార్చి ఎలా దోచుకు తిన్నారో, ఎట్లా దోచుకు తింటున్నారో చూశాంగా గత కొన్ని సంవత్సరాలుగా. భాగవతం ఎంత చక్కగా చెప్పింది, కళ్లకు కట్టినట్లు.
నేను బైబిల్ గుండె కత్తుకొని పెట్టుకుని ఉంటుంది కదా నా thumbnails లో, దాన్ని చూపిస్తూ ఖైదీలు పలక నెంబర్ పెట్టుకుని పలక ఫోటో దిగుతారు కదా, అలాగా ఖైదీలు పలక పెట్టుకున్నట్టుగా బైబిల్ పట్టుకున్నారు అని చెప్పి ఆ విధమైన ఎటకారం చేసింది. మరి కొంతమంది కోడి పుంజు సంకలో పెట్టుకున్నట్టు పెట్టుకున్నారు, అది ఇది కూడా మాట్లాడతారు. ఇప్పుడు ఈ మతోన్మాదులకి అసలు గ్రంథాల మీద ప్రేమ ఉంటే కదండి, అసలు గ్రంథాలు ఇలా హిందూ గ్రంథాలు వీళ్ళ కొంపలో ఉండవు.
నాకు అలా అనిపించింది, అలా చెప్పాను. ఇది కూడా బాగానే ఉంది. ఓ కోడి పుంజు చంకలో పెట్టుకున్నట్టు పెట్టుకున్నారంటారా? నాకు తెలియదు ఈ విషయం. ఇది కూడా బాగానే ఉంది.
ఉన్నా సరే వీళ్ళు ఎక్కడో ఒకటి దాచిపెడతారు తప్ప చదివితే కదా ఏనాడన్నా చదివితే మొత్తం బాగుపడిపోతారు వీళ్ళంతా, చదివితే శుభ్రంగా మారు మనసు పొందుతారు వీళ్ళంతా, చదవరు.
నువ్వు నా ఇంటికి వచ్చావా? నా ఇంట్లో ఉన్నాయో లేదో గ్రంథాలు నీకు తెలుసా? నువ్వు చూసావా? అవును, నాకు అనుమానం వచ్చింది. ఆ పిశాచం బాగా పోరంబోకుల్ని, తిరుగుబోతుల్ని, తాగుబోతుల్ని, నరహంతకుల్ని, వ్యభిచారుల్ని బాగా వెతికి వెతికి ఆ పిశాచం పట్టుకుంటూ ఉంటుంది కదా తలుపులు కొట్టి. అలా నువ్వు కూడా పిశాచంలా తిరుగుతున్నావా ఏమిటి?
క్రైస్తవుడికి ఇరవై నాలుగు గంటలు బైబిల్ చదువుతూ ఉంటాడు, ధ్యానం చేస్తూ ఉంటాడు. బైబిల్ మీద అంత ప్రేమ, పరిశుద్ధ గ్రంథం కాబట్టి ఇది పెంట గ్రంథాలు కాదు కదా, ఇది బైబిల్ పరిశుద్ధ గ్రంథం కాబట్టి చక్కగా చదవబుద్ధి అవుద్ది. దాన్ని గుండెలు హత్తుకుని ఉంటాం ఎప్పుడు, అంత ప్రేమిస్తాం. అది ప్రేమకు సాదృశ్యంగా ఉన్నటువంటిది, గుండెలు హత్తుకొని.
ఏంటి, మీకు గుండె కుడివైపునుందా? అయ్యో, ఈ విషయం నాకు తెలీదే. పగలు రాత్రి కుడివైపునున్న గుండెకి అలా హత్తుకుని ధ్యానం చేస్తుంటారా? అందుకేనా మీ నోట్లోంచి ఇంత అద్భుతమైన పరిశుద్ధమైన మాటలు వస్తూ ఉంటాయి. ఆ పుస్తకంలో ఏ విషయాలు మీకు పగలు రాత్రి ధ్యానం చేసుకోవాలని అనిపిస్తోందో ఏమిటో నాకెందుకు, నాకు మాత్రం ఖైదీ నెంబర్లాగే అనిపిస్తోంది. నాకేమనిపించిందో అదే చెప్పాను. బాధపడకండి, ఇదిగో ఎక్కువ బాధపడకండి. ఊరుకోమ్మ, ఊరుకో, తుడుచుకో. కష్టాలనే వస్తుంటాయి పోతుంటాయి.
ఇక స్పెల్లింగ్ మిస్టేక్ గురించి మాట్లాడుతూ ఉంది. ఇప్పుడు నిఘాస ఏదైతే ఉందో, నిఘాస అనేది మనకి ఈ గూగుల్ టైపింగ్లో కానీ మన ఫోన్ టైపింగ్లో కానీ ఇంగ్లీష్ టు తెలుగు టైపింగ్లో ఎక్కడ కూడా గాకి హావుత్ పడదు, హావుత్ అనేది పడదు. ఈ హావుత్ పడాలంటే గాకి అనుస్క్రిప్ట్లో టైప్ చేయాలి. మనకి అనుస్క్రిప్ట్ టైప్ చేయాలంటే సిస్టమ్లో అనుస్క్రిప్ట్ డౌన్లోడ్ చేయాలి, అనుస్క్రిప్ట్ నేర్చుకోవాలి ప్రత్యేకించి. అంత అవసరం ఇప్పుడు నాకు స్క్రీన్ పెట్టాను చూడు, ముందు నేర్చుకో, రాసుకో, నేర్చుకున్నాను, అదే స్క్రీన్ పెట్టాను, హావుత్ ఉంటుంది కాదంట్లా. ఇప్పుడు నిఘాస అని చెప్పి చదివితే నిఘాస అని ఖచ్చితంగా నిఘాస అని రావాలి, నీకు నిఘాస అని రాకూడదు అనమాట.
వీక్షకులారా, బాగా చూడండి ఆ తంబునైల్లో నిఘాస ఎలా రాశారు ఈయన. దాన్ని చూడగానే నాకు ఎట్లాంటి నవ్వు వచ్చిందంటే, అని. నిఘాస, నీ నిషాదం బానే ఉంది, సా షడ్జమం బానే ఉంది, ఆ గాంధారం కింద ఆ ఒత్తేమిటి నాయనా? ఈ చిత్తభ్రాంతి ఎప్పటి నుంచే కలిగింది? హిందోళ రాగంలో రీ ఉండనట్టు అలా వచ్చి వెళ్ళిపోయినట్లు నిఘాసాలో కూడా హా అలా వచ్చి వెళ్ళిపోతుంది అనుకున్నావా ఏమిటి? ఈ tissue kumar గారు ఈ కొత్త పదం భలే తీసుకొచ్చారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారో గాని అసలు దీన్ని ఎలా పలకాలంటారు? సరే గాని ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఎవరైనా మీరు ఎక్కడైనా తెలుగు చదివేటప్పుడు గా కింద హా ఒత్తుతో ఏవైనా పదాలు కనిపిస్తే దయచేసి నాకు చెప్పండి, అసలు ఎలా పలకాలంటారు? నీ గా హా స, గా పలికి ఆ తర్వాత హా పలకాల, లేకపోతే హా పలికి ఆ తర్వాత గా పలకాల? నీ హగ్ఘాస. ఏం బాబు నిఘాస అని చేత్తో రాయడానికైనా అన్ని లక్షల లక్షలు ఖర్చు పెట్టక్కర్లేదు, నెలల నెలల ట్రైనింగ్ తీసుకోక్కర్లేదు, ఆ స్క్రిప్ట్ నేర్చుకోవడానికి అంత స్కిల్ డెవలప్ చేసుకోక్కర్లేదు. మూడవ తరగతి పిల్లాడు కూడా రాయగలడు నిఘాస అని ఒకసారి తప్పు చెప్తే. అసలు నాకు ఇప్పుడు కొత్త అనుమానాలు వస్తున్నాయి, నువ్వు కూడా ఆ బర్మా తొండలాగా ఏమైనా అక్రమంగా ప్రవేశించావా ఏంటి? అసలు నువ్వేదో ఉద్యోగం చేస్తున్నావు అని కూడా వినికిడి, నీ బ్యాక్గ్రౌండ్ సరిగా చెక్ చేశారా లేదా వాళ్ళు? సబ్జెక్టు మాట్లాడాలి అంటే భాష మీద పట్టు ఉండి తీరాలి. ఒక చిన్న వాక్యంలో ఒక అక్షరం మారినా పూర్తిగా అర్థం మారిపోతుంది. చూస్తూనే ఉన్నాం నీ పాండిత్యం ఏమిటో నీ వీడియోలలో, నీ ఛానల్ నిండా. రామునితో కపివరుండిట్లనియే కి రాముని తోక పివరుండిట్లనియే కి ఒక అక్షరం కాస్త అటు ఇటు మారడం వల్ల అర్థం మారిపోవట్లా. భాష చాలా ముఖ్యమైనది. ఇంకో చిన్న కథ చెప్తా. నా చిన్నప్పుడు చందమామలో చదువుకున్న ఇద్దరు తండ్రులు తమ కూతుళ్ళని అత్తారింటికి పంపిస్తూ రైల్వే స్టేషన్కి వచ్చి రైలు ఎక్కించి జాగ్రత్తలు చెప్తున్నారట. అందులో ఒక తండ్రి కూతురు ఇద్దరు చాలా చక్కగా తెలివైన వాళ్ళుట. ఆ తండ్రి కూతురికి ఒక విలువైన రత్నాల హారం ఇచ్చి అత్తవారింటికి పంపిస్తున్నారట. కానీ ఆ విషయం నలుగురికి చెప్పకుండా నర్మగర్భంగా కూతురికి మాత్రమే అర్థమయ్యేలా, అలాగే గర్భంతో ఉన్న కూతురికి ఆరోగ్యపరంగా జాగ్రత్తలు చెప్తున్నట్టుగా చక్కగా ఆహారము విషయములో జాగ్రత్త అని చెప్పాట. కూతురు కూడా చక్కని తెలివైంది, తండ్రి చెప్పింది అర్థం చేసుకుందిట. ఆహారము విషయంలో జాగ్రత్త, ఆ హారము విషయములో జాగ్రత్త, ఈ రెండు జాగ్రత్తగా అర్థం చేసుకుని ఆ అమ్మాయి ఆ రెండు పాటించి రైల్లో వచ్చిన ఏ చెత్తా చెదారం తినకుండా జాగ్రత్తగా హారం జాగ్రత్తగా పెట్టుకుని అత్తవారి ఊరు వచ్చిన తర్వాత దిగి సంతోషంగా అత్తవారింటికి వెళ్ళిపోయిందిట. ఆ ఇంకో తండ్రి కూతురు ఉన్నారే, వాళ్ళు ఇంత తెలివైన వాళ్ళు కాదు, పైగా గొప్పలు ఎక్కువగా చెప్పుకునేవాళ్ళు. అందుకని ఆయన కూడా తన కూతురికి చెప్పాట, బాగా తినమ్మా, అలాగే ఆ రత్నాల హారం అందరికీ చూపించు మీ అత్తవారింట్లో అని గట్టి గట్టిగా చెప్పాట. ఏమైంది? ఆహా, నా తండ్రి బాగా తినమన్నాడని రైల్లో వచ్చిన చెత్తా చెదారం నానా గడ్డి కాదని తిందిట. దిగేటప్పటికి అనారోగ్యం పాలైంది. ఈ బాత్రూమ్కి తిరుగుళ్లలో రత్నాల హారం కాస్త ఎవడో కొట్టేశాట. అలా ఉంటుంది. భాషతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ముచ్చటగా అద్భుతమైన మూడో ఉదాహరణ చెప్తా. ఎవరైనా శివకుమార్ అనే పేరు గల వ్యక్తి యొక్క ఇల్లు వెతుక్కుంటూ వస్తూ శివకుమార్ గారి ఇల్లు ఎక్కడండి అని అడిగారు అనుకోండి, చాలా చక్కగా పద్ధతిగా ఉంటుంది. పుల్లే కదా, స్పెల్లింగే కదా అని చెప్పి దాన్ని శివకుమార్ గారి ఇల్లు ఎక్కడండి, శివకుమార్ గారి ఇల్లు ఎక్కడండి, శివకుమార్ గారి ఇల్లు ఎక్కడండి అని అడిగారు అనుకోండి, దాని అర్థమే మారిపోతుంది కదా. శివము అంటే మంగళము, శవము అంటే అమంగళము, పీనుగా. శవము అంటే శవము, చచ్చిపోయినది, కుళ్ళిపోబోయేది, పనికిరానిది, అంత్య సంస్కారాలు చేయవలసినది. అందువల్ల భాష మాట్లాడేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నేనున్నాననుకో, మేము సర్కారు వారి బడుల్లోనే చదివాము. పదో తరగతి వరకు మాకు అసలు తెలుగు మాస్టారే లేరు. అయినా సొంతంగా ఏదో కష్టపడి పుస్తకాలు చదివి నేర్చుకున్నాం కదా. సంస్కృత శ్లోకాలు మూలాలు అడుగుతాము అంటే అడుగుతాం. నువ్వు ఏ చెత్త చూపిస్తే ఆ చెత్త మేము చూడాలా? ఎందుకు చూడాలి? ఉదాహరణకి నీ వీడియోలోనే నువ్వు ఇండెక్స్ ఒక పుస్తకంలో చూపించావు, యాక్చువల్గా చూపించిన ఆ మూడు ముక్కలు వేరే పుస్తకంలోది. అవి రెండు పుస్తకాలు. ఇండెక్స్ చూపించింది వేరే పుస్తకం, నువ్వు చూపించిన ఆ రెండు తెలుగు ముక్కలు వేరే పుస్తకం. అసలు ఆ విషయం నీకు తెలుసా? ఒకవేళ తెలియకపోతే నువ్వు వెధవా, వెధవన్నర వెధవాయివా తెలుస్తుంది. ఒకవేళ నువ్వు తెలిసి చేసి ఉంటే అది నీ చిల్లంగితనం. అందుకని అడుగుతాము, అడిగి తీరతాము. అవును, ఎవడు పడితే వాడు ప్రక్షిప్తం చేశాడు, ఎవడు పడితే వాడు ఏది పడితే అది రాస్తే మేము యాక్సెప్ట్ చేయాలా? ఎందుకు చెయ్యాలి మేము అసలు? ఉన్నాడు కదా వాడెవడు అరుగుండు అంటూ ఉంటారు. బురదలో పొర్లి మిట్ట మధ్యాహ్నం పూట దాని మీద కళ్ళల్లో గుచ్చుకుపోయే రంగులతో బట్టలు పైనుంచి కిందకంటా ఒకే రంగు వేస్తూ తిరుగుతుంటాడు. ఆ అడ్డగాడిద కూడా రాశాడు పుస్తకాలు. అది తీసుకొచ్చి రేపు పొద్దున ఆ మొక్క చూపిస్తే మేము సమాధానం చెప్పాలా నీకు? మేము అడుగుతాం, నువ్వు చూపించే చెత్తా చెదారానికి ప్రామాణికం ఏమిటి అని అడుగుతాం, అడిగి తీరతాం. చేతనైతే శ్లోకాలు తీసుకొచ్చి చూపించు, పద విభజన చెయ్యి, ఆ శ్లోకాన్ని చదువు, అర్థం చెప్పు. నువ్వు చూపించే చెత్తంతా చూడ్డానికి, నువ్వు వినిపించే చెత్తంతా వినడానికి మాకేం పని లేదనుకున్నావా? భాష మీద పట్టు లేకపోతే ఎలాంటి ఉపద్రవాలు వస్తాయంటే, కాసేపు కూర్చుని నీ కామెంట్లు నువ్వు చదువుకుని ఆయన నువ్వు చెప్పేది నీకైనా అర్థమైందా? నువ్వు చెప్పేది నీ ఫాలోవర్స్కైనా అర్థమైందా? వాళ్ళు తిరిగి కామెంట్లలో నిన్ను పొగిడారా తిట్టారా అది వాళ్ళకి అర్థమైందా? కనీసం నీకన్నా అర్థమైందా? భాషా జ్ఞానం లేకపోతే మాకు ఇలాగే వినోదం వస్తుంది. మిత్రులారా, ఇప్పటికే చాలా సమయం అయింది. ఇంతకన్నా సమయం వెచ్చించడం అనవసరం. మీకు ఎక్కడైనా గా కింద హావొత్తుతో పదాలు చూస్తే తప్పక నాకు తెలియజేయగలరు. ఇది నా వినయపూర్వకమైన విన్నపం. BOKU VAMSAVALI నెక్స్ట్ వీడియోకి యాక్చువల్గా ఒకటి సరిపోతుంది అనుకున్నాను, కానీ మన కాపరి గారు చేస్తారు కదా అలాగా two point one two point two అలా చేయాల్సి వచ్చేట్టుగా ఉంది. ఎందుకంటే నిన్న నాకు చాలా కొత్త విషయాలు తెలిసాయి. త్వరలో ఆ వీడియోలు చేసి విడుదల చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.